హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో చాలా స్పెషల్ అనమాట. ఎప్పుడో అది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఎవరు తిట్టుకోకండి. మా మరిది గారు మొదటిగా మా ఇంటికి వచ్చిన టైంలో అనమాట ఆ వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అనేది చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మా చెల్లి మరిది పెళ్ళైన కొత్త అనమాట, ఫస్ట్ సెకండ్ డే మా ఇంటికి వచ్చారనమాట. వచ్చినప్పుడు ఆ నాన్న అయితే కొన్ని క్రాకర్స్ అలా పెట్టారు తమ్ముడు. అయితే మా మరిది గారేమో చాలా సింపుల్, ఎందుకు ఇలాంటివి అంటున్నారు. కానీ ఏదో మా ఆనందం కోసం అలా పెట్టామన్నమాట. నాన్నను తమ్ముడు అది ఒకటి ఎగురొచ్చి నా మీద పడేదండో ఈ వీడియో తీస్తావా అన్నట్లు. ఇంకా నేను అలా మిస్ అయ్యిందనమాట, లేకపోతే నా డ్రెస్ మీద పడింది. ఇంకా ఇక్కడ అయితే అంటే హారతిస్తారు కదండి నేమ్స్ చెప్పడానికి, అది అసలు మా మరిది గారు ఇంత కూడా షై అస్సలు ఫీల్ అవ్వకుండా చిటికలో చెప్పేశారనమాట. ఆయన్ని కొంచెం ఏడిపించాలని 2-3 టైమ్స్ చెప్పించాను. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయా మా అత్త అనమాట. మా చెల్లి చెప్పిన వినిపించలేదు, ఇంకొకసారి చెప్పు ఇంకొకసారి చెప్పను మా చెల్లి చేత చెప్పిస్తున్నారు. ఇక్కడి నుంచి మా చెల్లిని నన్ను మా అత్త అత్త వాళ్ళ పిల్లలు అసలు ఎలా ఆడుకున్నారో చూదురు కానీ చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకా హారతి ఇచ్చేటప్పుడు నేమ్స్ చెప్పాలి కదా, ఆ నేమ్స్ నేను చెప్పేటప్పుడు రికార్డ్ చేశాను కానీ అది పక్కన వాయిస్ వస్తుంది, మనదేమి కెమెరా నెంబర్ 1 కాదు, మళ్ళీ అలాగే మైక్స్ కూడా లేవు కదా, సో అందువల్ల అనమాట నేను లేకపోతే అది కూడా యాడ్ చేద్దాం అనుకున్నా. చాలా ఫన్నీగా ఉంది. ఇంకా మా చెల్లికి నాకు భలే అనిపించింది, పెళ్ళి అవ్వడమే మంచి కళ వచ్చేసిద్దండి ఎవరిలో అయినా సరే. మా చెల్లిలో నేను అది గమనించాను. లేకపోతే ఎప్పుడు మా చెల్లి అయితే నైట్ వేర్లోనే ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉండి ఇలా ఒకేసారి ఇలా కొత్తగా చూసేటప్పటికి చాలా కొత్తగా అనిపిస్తుంది. అలా ప్రతిసారి అనకూడదులే, ఇప్పటికీ ఆ వీడియో చూసిన దగ్గర నుంచి నేను అంటే అప్పుడు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంటూనే ఉన్నా, చాలా బాగున్నావు చాలా బాగున్నావు అని. అన్నిసార్లు అనరాదు, దిష్టి తగులుతుందేమో మేబీ. ఇంకా మరిది గారు అయితే సింపుల్ అండ్ సైలెంట్ అనమాట. ఆయనంతా ఫార్మాలిటీ, అసలు ఇప్పుడు ఇది అయిపోయింది, ఇది ఇవ్వాలి, ఇలా తినాలి, ఇలా మనీ వేయాలి. నాకు మనీ ఇచ్చారుండోయ్, ఎంత ఇచ్చారంటే 2000 అలా ఇచ్చినట్లున్నారు. నిజంగా గుర్తులేదండి, 4 months అయిపోతే ఏం గుర్తుంటే నా బుర్రలో అసలు. ఇచ్చారు. ఇంకా వాళ్ళిద్దరూ అయితే కాళ్ళు అలా కుడి కాళ్ళు పెట్టి ఇంట్లోకి అయితే మొదటిగా వచ్చారు. ఇది పాతిల్లేనండి, కొత్త ఇల్లు ఆల్రెడీ అంటే కొత్త ఇల్లు దగ్గరికి రాకూడదు, పెళ్ళయి పెళ్లి కూతురిని చేయడం అదంతా ఇక్కడే కదా, సో అందుకని ఇక్కడికే వచ్చారనమాట మొదటిగా అయితే. ఇక్కడైతే సమ్మర్ కదా, ఏప్రిల్, ఫుల్ ఎండ అండి. అసలు ఆయనేమో ఏసీ లేకుండా అంటే చెమటలు కారిపోతున్నాయి, అట్లాగే నో ప్రాబ్లం నో ప్రాబ్లం అని అలా ఉన్నారనమాట. ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. నేనైతే సాల్ట్ వాటర్ ఇచ్చాను. మా మరిది గారు చాలా తెలివిగల వాళ్ళు. మా ఇదేంటి ఒకసారి టేస్ట్ చేయండి మా చెల్లి చేత తాగించారు. ఎంత తెలివిగల వాళ్ళండి బాబు, ఇప్పటి నుంచే తొక్కేయడం స్టార్ట్ చేశారా అనుకున్నాను నేనైతే. జస్ట్ ఫర్ ఫన్ అంటే అలా ఇస్తూ ఉంటారు కదా. మా ఇంకొక sister ఉంది, మా పిన్ని వాళ్ళ చెల్లి, అది ఆ రోజున వెళ్ళిపోయింది అనమాట సమ్ వర్క్ ఉండి. ఇక్కడ వీడియో తీసేది అదే, అది ఇవ్వను, నేను ఇవ్వను బాబోయ్, నన్ను ఏదో ఒకటి అనుకుంటారంది. కాదు ఇవ్వాలి కదా అని నేను సాల్ట్ వాటర్ అయితే కలిపేసి ఇచ్చాను అనమాట, కూలింగ్ వాటర్ లాగా అనేసి. ఇంకా ఇక్కడైతే ఊరికే కూర్చున్నారు వాళ్ళు, ఇంకా లంచ్కి టైం ఉంది. నేను జ్యూస్ ఇలా ఇచ్చేసి కూర్చోబెట్టాం. ఈ లోపల వచ్చిన గిఫ్ట్స్ ఉంటాయి కదా, అవి ఓపెన్ చేయండి, ఏముంది ఓపెన్ చేస్తూ ఉండండి అన్నాను. ఇంకా ఓపెన్ చేస్తున్నారు. మీరు మాత్రం ఎవరిని కూర్చొని ఎవరు అనుకుంటా ఖాళీగా అంటున్నారు మా మరిది గారు అయితే. ఇంకా అలా ఓపెన్ చేశారనమాట. వారి ఫింగర్కి వచ్చేటప్పుడు డోర్ అంటే ఏదో సంథింగ్ గీరుకుందంట, అందువల్ల ఫింగర్కి అలా రక్తం అలా వస్తూ ఉందన్నమాట చిన్న చిన్నగా. అందుకని ఆ ఫింగర్ అలా లేపి పట్టుకోవాల్సి వచ్చింది పాప. అయినా అంత కష్టమైనా సరే నేను అలా చాలాసేపటి వరకు చూడలేదు, ఆయన చెప్పలేదన్నమాట. మా చెల్లైనా చెప్పాలి కదా, చెప్పలేదు. తర్వాత ఆయన ఇలా లేపుతుంటే ఏంటి ఫింగర్కి ఏమైందంటే అప్పుడు చెప్పారు. అప్పుడు ఇంకా బ్యాండేజ్ అదంతా వేసామన్నమాట. ఇంకా ఇది ఒక గణేష్, ఇది తమ్ముడు అనమాట. ఈ 2 గిఫ్ట్స్ తమ్ముడే ఇచ్చాడు, గణేష్ని అలాగే వెంకటేశ్వర స్వామిని ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి అయితే ఎంత క్యూట్గా ఉన్నారు అసలు, ఎంత బాగున్నానండి ఆ ఫ్రేమ్ అయితే. ఇంటికి పెడితే పైన వాల్కే లుక్ వచ్చేసింది. ఇవన్నీ వచ్చిన గిఫ్ట్స్ అనమాట. ఇక్కడ నుంచి అంటే అంత లాంగ్గా పెట్టనులేండి, షార్ట్ షార్ట్గా చెప్పేస్తున్నాను. ఈ 2 గిఫ్ట్స్ ఎవరు ఇచ్చారనేది నిజంగా పెళ్ళి వీడియో వస్తే కానీ తెలియదండి. ఒక్కటేలాగే ఇచ్చారు, ఒక్కటే కలర్స్, లోపల గ్లాస్ అనమాట, గ్లాసెస్ అవి ఇచ్చారనమాట, గ్లాస్వి. ఇంకా అవి రెండు ఒకేలాగా ఉన్నాయి, ఎవరిచ్చారో దాని మీద నేమ్స్ కూడా లేవు. వీడియో చూస్తే తెలుస్తుంది ఎవరిచ్చారో అనేది, మాకు నిజంగా తెలియదు. సేమ్ ఒకటే లాంటివి అనమాట. 6 6 12 వచ్చాయి అనమాట. ఇంకా ఇది ఎవరు ఇచ్చారు అప్పుడైతే నిజంగా చెప్పనండి, ఈ వీడియో ఎడిటింగ్ చేసి కూడా చాలా రోజులైంది. అప్పుడైతే గుర్తుంది కానీ ఇప్పుడైతే అసలు నిజంగా గుర్తులేదండి. ఈ గణేష్ని ఇచ్చారు, 3D Ganesh అనమాట. కొంతమంది గుర్తున్నాయి, కొంతమంది నిజంగా గుర్తులేదు నాకండి. గుర్తులేదు చెప్పలేదు అనుకుంటే ఈ వీడియో చూస్తే మాత్రం తిట్టుకోకండి. అసలు ఎంత బాగున్నారో గణేష్ని. నాకు ఈ గణేష్ని ఓ బుడ్డి మా ఇంటికి పెట్టుకుంటానంటే మా మరిది గారు ఏముంది ఇచ్చేసే అన్నారు. మా చెల్లి మాత్రం ఆహా నేనివ్వనమ్మ మా ఇంటికి తీసుకెళ్ళాలంటుంది. అప్పుడే అది మా ఇల్లు అనేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఒకటి చూపించాను కదా సిల్వర్ది, అదేమో ఒక వదిన ఇచ్చింది. ఇందాక అత్త చూపించాను కదా, ఆ అత్త వాళ్ళ అమ్మాయి, ఆ వదిన ఇచ్చిందనమాట ఒకటి. మా వదిన వాళ్ళు అయితే సిల్వర్ గిఫ్ట్స్ ఇచ్చేశారు. ఇది ఇంకొకటి ఈ గణేష్ అయితే సిల్వర్ ఫ్రేమ్ అనమాట. గ్లాస్ది ఎలా పగిలిపోయిందోనండి, మొత్తం గ్లాస్ అంతా పగిలిపోయింది. అది అలా ఉంచాం. మా నాన్న తర్వాత ఫ్రేమ్ కట్టించారండి, అంటే గ్లాస్ వేపించారు. ఇంకా ఇక్కడ ఒకటి నువ్వు తీ, ఒకటి నేను తీస్తారు అని చెప్పేసి అన్నారు. అమ్మాయి వెనకమాల నుంచి ఏమో చాలే చిన్ని మనం తీద్దాంలే, ఇంకా లంచ్ టైం అయిందని చూడండి పల్లెం పట్టుకొని కూర్చుంది. ఇక్కడ చూపిస్తుందని చూసారు, మా చెల్లి చూపిస్తుంది గాజువి, అది మా వదిన ఇంకో వదిన ఇచ్చిందనమాట. దీనికోసం మేమిద్దరం ఎలా కొట్టుకున్నామంటే, నాకు కావాలి, ఇప్పుడు అదే జోక్ అనమాట. బుడ్డి నాకు కావాలి చిన్ని అంటే, ఆహా ఇవి చాలా బాగున్నాయి నాకే కావాలి అంటున్నాను అనమాట. ఇద్దరం దానికోసం. అది నాకు ఎంత బాగా నచ్చాయంటే గాజు గిన్నెలు. ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్నున్నా సరిపోదు కదండి, కొత్తవి చూస్తే మళ్ళీ కావాలనే అనిపిస్తుంది. సో అదనమాట. ఇంకా ఇదైతేనేమో నా ఫ్రెండ్ వచ్చిందనమాట. అసలు నేను పిలిస్తే పాపం వాళ్ళ హస్బెండ్ని తీసుకుని పిల్లల్ని వదిలేసి గుంటూరు నుంచి వచ్చిందండి. I'm so happy, thank you so much. ఈ వీడియో తరపు నుంచి కూడా చెప్తున్నాను. ఇంకా ఇదండి కప్ అండ్ సాసెస్, ఇవి కూడా చాలా నీట్ అండ్ క్లీన్, అసలు చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. అసలు ఆల్ గిఫ్ట్స్ నచ్చినాయి. బుడ్డి ఎందుకులేరా నీకు అంటే ఆహా నాకు అన్నీ కావాలంటుంది. ఇంకా అలా గిఫ్ట్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడైతే నైట్కి మళ్ళీ భోజనాలు ఉంటాయి, అన్వి పెడతాం కదా అదనమాట. అంటే పెళ్లి కూతురి పెళ్లి కొడుక్కి పెట్టరాదు, మిగతా అందరికీ వచ్చిన వాళ్ళ చుట్టాలకి అలా పెట్టాలి కదా. అక్కడ భోజన వంటలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మా చిన్నత్త అనమాట. ఇక్కడ గారెలు పూర్ణాలు స్పెషలిస్ట్ మా అత్తే ఇంకా వేస్తుంది ఇక్కడ. మేమైతేనేమో ఇక్కడ అక్కడ కొంచెం సేపు ఇక్కడ కొంచెంసేపు నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పిండి రుబ్బిస్తుంటే మా అత్త అయితే వేస్తుంది అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు అందరూ అక్కడ హెల్ప్ చేస్తున్నారు. ఇది ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. మాకు పాన్పు అని వేస్తారండి. వాళ్ళు రావడం ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, అందుకని అప్పుడే లేదు, లేకుంటే రావడమే వేస్తారు. మేమైతే వచ్చిన వెంటనే వేసాము పాన్పు అన్నమాట. అంటే బంతి అంటే పూల బంతితో ఆడుతూ ఉంటారనమాట. ఎవరికైనా తెలుసా మీలో ఆచారం ఉందా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అక్కడ కూడా వాళ్ళు 3 days ఉన్నారు. అంటే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర, అంటే మా మరిది గారు వాళ్ళ ఇంటి దగ్గర 3 days ఉన్నారు. అక్కడ 3 days evening టైంలో ఆడతారనమాట. ఇక్కడ కూడా ఇలా ఆడి దీపారాధన ఇచ్చి లాస్ట్లో హారతి అలా ఇస్తారు. ఇది ఎందుకు పెట్టారనేది నిజంగా నేను ఇప్పుడు దాకా అడగలేదు, మీతో చెప్పడానికి కూడా. ఇలా అయితే ఆడుతున్నారు. అటువైపు కనిపిస్తున్నారుగా వాళ్ళ ముగ్గురు మా మరిది గారి తరపు ఉన్నారనమాట. ఎందుకనంటే వాళ్ళకి మా వదిన వాళ్ళు అనమాట వీళ్ళు, మా తమ్ముడు మా తమ్ముడు అని ఆయనకి హెల్ప్ చేస్తున్నారు. మా అన్నయ్య, మా తమ్ముళ్ళు, మా పెద్దమ్మోళ్ళు అందరూ మా వైపు అనమాట. అయినా సరే వాళ్ళు మా వదిన వాళ్ళు అసలు మాట ఉండనివ్వదండి. మా పెద్ద వదిన చూడండి ఎలా పడిపోతుందో అసలు.
ఇంకా ఇద్దరు వదినలు అయితే కొంచెం అందరూ సైలెంటే, ఏదో టైం వచ్చినప్పుడు మాత్రం పనిచేసి మాత్రం మామూలుగా వేయరు. ఇంకా అలా ఆడుతూ ఉన్నారనమాట ఫన్నీగా. మా చిన్నాడికి ఏం తెలియక అలా చూస్తున్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి. వీడియో క్లారిటీ లేదండి, అంటే కొంచెం లైటింగ్ అనేది సరిపోలేదనమాట. మేము పైన వేసి ఉండాల్సింది కాదు, పందిరి కిందే వెయ్యాలి ఇలా పాన్పు అనేసి చెప్పారు. ఇంకా ఇంతవరకు నులక మంచం ఉంటుంది కదా, దాని మీద వేసేవాళ్ళండి. ఇప్పుడు ఎక్కడుంటున్నాయి నులక మంచాలు? ఇంకా పెళ్లి కోసమే ఉంచినట్లు ఒక ఐరన్ది మంచం ఉంటుంది కదా, అదనమాట. అలా వేసి ఆడేస్తున్నా. ఇంకా మా మరిది గారు అసలు రివెంజ్ మాత్రం మామూలుగా తీర్చుకోరు. మా చెల్లి కొంచెం ఫాస్ట్గా వేస్తుందని ఇంకా ఫాస్ట్గా వేస్తున్నారు ఆయన అయితే. అలా అయితే ఆడుతున్నారు. అసలు చాలా ఫన్నీగా జరిగింది.
అయినా నువ్వు పెట్టావేంటి? ముందు మేం పెట్టాలి.
ఏ ముందు మేము, తర్వాత మీరా? కాదు,
నువ్వు కాదు, మా పిల్లలు పెట్టాలి.
ఆహా, ఇప్పుడు మగ పిల్లోడు వచ్చిందా? అసలు అబ్బో బాబోయ్, ఇంత చీటింగ్ లో అట్లయితే మేము డ్రాప్ అయిపోతున్నాం అమ్మా.
మరి మోగించాను, మా అబ్బాయి ఎట్ట అని ఇట్ట అంటున్నాడు.
చేతులు మార్చుకోవద్దండి, చేతులు మార్చుకోవాలి.
ఇలా పూలా అని అంటాడు. అప్పుడు నువ్వు దేంట్లో ఉన్నాయి చెప్పు. చెప్పు.
చూసారా అండి ఎంత చీటింగ్ చేసేస్తున్నారో, గోల గోలగా ఉంది. అది కూడా మీతో కొంచెం పెట్టాను, కొంచెం ఏమైనా ఇబ్బందిగా ఉంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూడండి. ఇంకా అలా అయితే జరిగిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇంకా హారతించేసి దించేస్తారు. చాలాసేపు అయిపోయింది ఆడడం అనేసి. ఇంకా వాళ్ళు ఆయన వర్క్ అనేది కొంచెం మధ్యలో మొబైల్ ఫోన్ వస్తే ఇంకా చూసుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నారనమాట. బొట్టు పెట్టి అలా హారతి అయితే ఇవ్వాలి. అసలు ఆ వీడియో తీయడానికి ఓపిక లేదండి నిజం చెప్పాలంటే, అందువల్ల కొంచెం అటు ఇటుగా అయింది, ఏమనుకోకండి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మా మమ్మీ చీరల దుకాణం పెట్టింది. ఏంటి అంటే మా అమ్మకి పెట్టారనమాట. అక్క వాళ్ళు, మేము, అత్త వాళ్ళు, వదిన వాళ్ళు, అలాగే పిన్నిలు, మామయ్య అందరూ పెట్టారు. అన్నీ కూడా ఇన్నయ్యే ఆవిడకి. ఇంకా అసలు 2 years వరకు కొనుక్కో అసలు లేదు మా అమ్మ అయితే చీరలు. నేను అదే చెప్పాను, మా నాన్న అమ్మ వాళ్ళిద్దరికీ అన్ని బట్టలు వచ్చేసినాయి అనమాట. పెట్టారు, దీపారాధన చేసి అన్నీ పెట్టారు కదా. మా అక్క వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, అత్త వాళ్ళు, మామయ్య వాళ్ళు, అసలు అందరూ పెట్టేసాం. మేము అందరం పెట్టేటప్పటికి అన్నీ అనమాట. మా అమ్మ హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. మా మమ్మీకి ఎన్ని చీరలు ఉన్నా కాటన్ శారీస్ అంటే మా మమ్మీ ఫేవరెట్స్ అనమాట. అన్ని కాటన్ శారీస్ వచ్చినప్పటికీ నాకు ఏం పర్వాలేదు, 2 years summer వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటుంది అనమాట. ఫుల్ బిజీగా ఉన్న మా మరిది గారు లేరా అంటే ఉన్నారండి, వాళ్ళు బయటికి వెళ్ళారు గుడికి. ఇంకా మేమైతే ఇంకా ఈ దుకాణం అయితే పెట్టాము. టిఫిన్ తినేసి ఇవన్నీ ఆడవాళ్ళంటే ఫస్ట్ చీరలు తీసుకురా అంటారు కదా, అట్లా అనమాట. ఇక్కడ మా వదిన చూడండి ఏం పని చేయదు కానీ చేసినట్టు పెద్ద షో చేస్తుంది. మా చిన్న వదిన బాగా చేసిద్ది అనమాట.
ఊరికే అన్నాను. వారు కూడా మా పెద్దదిని కూడా చేస్తుందండి. ఇద్దరు హెల్ప్ చేసి వంట చేస్తున్నారు. మేము బాగా టైర్డ్ అయిపోయాం కదా, పాపం వంటలు మాత్రం మా చిన్నదినే చేసేసింది మొత్తం. ఇంకా ఎన్ని వచ్చినాయో చూడండి అసలు, అవన్నీ బ్యాగ్ నిండిపోయినాయి అనమాట. ఇంకా ఇంకో బ్యాగ్ ఉంది, ఇంకో బ్యాగ్ కూడా తీసుకురా అంటుంది. మా పిన్ని అయితే నేను తీసుకురాలేనమ్మా, నేను ఎంతవరకు <laughs> తీసుకురాగలనని చెప్పేసి కూర్చుంది. మా అత్త వాళ్ళనమాట, మా పెద్దత్త మా చిన్నత్త వీళ్ళిద్దరూ. వీడియో తీసిన వాళ్ళు ఎవరనేది తెలీదు, అలా క్లమ్జీ క్లమ్జీగా తీశారు. ఇంకా ఇదైతే థర్డ్ డే ఫోర్త్ డే అనుకుంటండి మాది యానివర్సరీ వచ్చింది. మా మరిది గారు కేక్ తీసుకొచ్చారు. మేము ఇంకా వచ్చేస్తున్నాం అనమాట మా ఇంటికి. అయితే ఉండండి అని చెప్పేసి కేక్ తీసుకొచ్చి కట్ చేయించారు. యాక్చువల్గా మాది 10th anniversary కాదు, 10th anniversary అనేసి మా చెల్లి చెప్పిందంట, అందువల్ల దాని మీద రాసేశారు 10th anniversary అనేసి. వీడియో తీసేది మా మరిది గారు మా చెల్లి, వాళ్ళిద్దరు నైట్ వేర్స్లో ఉన్నారు. నేను రాను నేను రానని ఎంత ఫీల్ అవుతున్నారంటే, నేను దీంట్లో వీడియో యూట్యూబ్లో పెడతానని చెప్పానని రానని చెప్పారనమాట కెమెరా ముందుకి. ఇంకా ఇలా అయితే చాలా సింపుల్గా చాలా హ్యాపీగా అయితే యానివర్సరీ జరుపుకున్నాను. అసలు యానివర్సరీ జరిగిందని కూడా గుర్తులేదండి. మా వారి దగ్గర ఏదో గిఫ్ట్ తీసుకోవాలి కదా, గిఫ్ట్ తీసుకోకుండానే జరిగిపోయింది. ఇంకేనంటే ఆ పనిలో ఉండిపోయాం కదా, అప్పటి వరకు ఫుల్ ఖర్చు పెట్టించేసాం. ఇంకా గిఫ్ట్ అడిగితే కొడతారు ఇంకా, అందుకని అడగలేదన్నమాట. మా వారు కూడా ఏమీ ఇవ్వలేదు. ఒకసారి శారీ కొంటూనే చెల్లి పల్లికి ఇదిగో నీ గిఫ్ట్ యానివర్సరీకి ఇదే అని చెప్పేసి చెప్పారు. ఇంకా అదే సరిపెట్టుకోవాల్సిందే. ఇంకా మేమైతే మా దుకాణం ఎంత అయిందంటే ఇంకొక లారీ తీసుకురావాలండి, అంత సదిరాం. వచ్చేటప్పుడు ఎంత తీసుకొచ్చామో వెళ్ళేటప్పుడు సదరడానికి కూడా 2 days పట్టింది నేను వెళ్ళే ముందనమాట. అసలు అన్నీ సదిరి అవంతా బ్యాగ్స్ అవన్నీ నావే, ఎక్కడివక్కడ ఉన్నాయి. అమ్మ నువ్వు కనుక బ్యాగ్స్ తీసుకెళ్ళిపోతే మా ఇల్లంతా ఖాళీ అయిపోయింది అని చెప్పింది మా అమ్మ. నిజంగానేనండి ఒక రూమ్ మొత్తం మావే నిండిపోయాయి అనమాట. మా సామాన్లు, మా డ్రెస్సెస్, మా బట్టలు, అసలు అమ్మో మా జ్యువెలరీ అంతా. ఇంకా అలా వెళ్ళి ఇది 16 days అనమాట. 16 daysకి 16 రోజుల పండగ చేస్తారు కదా అదనమాట. ఇది అయితే చాలా సింపుల్గా చేసేసాము. ఇంకా అయితే సింపుల్గా అంటే సింపుల్గా కాదు, ఎంజాయ్ చేసాం అంతే. ఇంకా ఇక్కడైతే మా వదిన అలాగే మా పిన్నులు ఇద్దరు, ఒక పిన్ని మిస్ అయింది కదా పెళ్ళికి, అదైతే ఇప్పుడు అటెండ్ అయింది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారుగా ఆవిడనమాట, నేను చూపిస్తానులేండి. ఇంకా ఇక్కడైతే ఏం లేదు, 16 రోజుల పండగ అంటే పసుపు మార్చడం అనమాట. పసుపు తాడు ఉంటుంది కదా, అది మార్చి గోల్డ్ చైన్ వేసేయడం అనమాట. మా వైపు అయితే ఇలా చేస్తారు. ఇంకా చెల్లి వాళ్ళు అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ అవైలబుల్లో లేరు, కొంచెం బిజీగా ఉన్నారు. సో అందువల్ల వాళ్ళు రాలేదనమాట. అంటే కొంచెం పనుల వల్ల వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడైతే మా వరకే ఉన్నాము, మేము వరకే. ఇంకా అందరం అయితే ఇంకా పసుపు రాస్తుంది. నేనైతే వీడియో కోసం ఏం కాదులేండి, మా అత్త లాస్ట్లో వచ్చింది. అందరూ కూర్చున్నాక ఆ అత్తకైతే పసుపు రాస్తున్నాను. దొరికిందిగా ఛాన్స్ అని ఇంకా వీడియో అయితే షూట్ చేయించుకుని ఒక్కరికే రాశాను, మిగతా అంతా వదినే రాసింది అందరికీ. వదిన మాత్రం టక టకా చేసేస్తుందండి మా వదిన అయితే. ఆల్రెడీ పెళ్లి వీడియో కూడా చెప్పాను, నన్ను బాగా లేపేస్తున్నావు కదా అంటుంది మా వదిన వీడియో చూసి.
అదే అనమాట. ఇంకా ఇలా పసుపు అందరికీ రాసేసి బొట్టు పెట్టి పిలుచుకోవాలన్నమాట, ఐదుగురు మన ఓపికని బట్టి. ఇంకా అందరూ టైం అయితే ఈవినింగ్ 4 అయిపోయింది. మా వారు నేను కూడా వచ్చాము. మా వారేమో చిన్న పనుండి బయటికి వెళ్ళారు, ఇంకా వస్తారు, లాస్ట్లో జాయిన్ అవుతారనమాట. ఇంకా మా వదిన వాళ్ళు, ఇటేమో బ్లూ శారీ మా వదిన, ఇంకొక మా అన్నయ్య వాళ్ళ వైఫ్, ఇటువైపున మా అత్త వాళ్ళ అమ్మాయి, మా పిన్ని అంటే రెండో పిన్ని అనమాట. ఇంకా చైర్లో కూర్చుంది, అది దాన్ని తెలియదు, అది మా పిన్ని. ఇక్కడ నేను కూర్చోవాలిగా వీడియో కోసం, నా వీడియోలో నేను లేకపోతే ఎట్లా, అందుకనే నేను కూడా కూర్చున్నాను అనమాట. అత్త అయితే జాయిన్ అయ్యింది. ఇదిగోండి మా పిన్ని, మిస్ అయిన పిన్ని ఉందిగా, ఈవిడే అనమాట, పెళ్ళికి మిస్ అయిన పిన్ని, ఈవిడ కూడా వచ్చి కూర్చున్నాం. అంటే ఇలా కూర్చుని చక్కగా అంటే పసుపు ఉంటాయి కదండి సూత్రంలో ఉండేవి పూసలు, అవి చేంజ్ చేయాలన్నమాట. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి తీసుకుని మొత్తం అన్నీ అలా వేసేయాలన్నమాట. చెల్లి ఇలా 16 రోజుల పండగ అనేసి చేస్తారు. మార్నింగ్ అయితే గుడికి వెళ్ళి వచ్చేసారు, ఇంకా ఈవినింగ్ అయితే ఇలా చేస్తున్నాము. చేసుకునే విధానాన్ని బట్టి చాలా డిఫరెన్స్ ఉంటాయి, చేసుకోవచ్చండి ఎంత బాగా అయినా. మేమైతే ఈ విధంగా అయితే చేసుకున్నాము. నాకు కూడా ఇలాగే చేశారు. ఇంకా అంతే. ఇంకా ఐదుగురికి తాంబూలానికి పిలవాలి కదా, అలాగే తాంబూలం జాకెట్ ముక్క అలా ఇవ్వాలి. అలా అన్నీ రెడీ చేసేసి పెట్టారనమాట. అలా చైన్కి కట్టేస్తాం కదా, కట్టేసిన తర్వాత ఐదుగురు మెడల్లో అయితే అలా వెయ్యాలండి. అంటే పెద్ద ముత్తైదువుల మెడల్లో వేసిన తర్వాత తినికి వెయ్యాలి. వాళ్ళ హస్బెండ్ అంటే చెల్లి వాళ్ళ మా మరిది గారి చేత వేపించామన్నమాట మెడలో అయితే అలా వేపించాలన్నమాట. మా వదిన వాళ్ళు అయితే వెనకమాల ఉంది కదా, ఏమి ఎక్కిరిస్తుందంటే మమ్మల్ని మామూలుగా కాదు, చాలా ఆడుకుంటుంది, అందుకనే నవ్వుతున్నాం అనమాట. చూడండి మా కాళ్ళకి నమస్కారం చేయమని చెప్పేసి వంచేస్తుంది, చూస్తూ ఉండండి నమస్కారం చేయమంటే. ఇంకా అలా అన్నమాట. అంటే ఆల్రెడీ కట్టింది ఉంటుంది కదా, ప్రీవియస్ కట్టింది, అదైతే ఇలా పసుపుది దాని నుంచి తీసేసి కొత్తగా వేసింది అయితే ఉంచాలి, సూత్రంతో ఉన్నది. ఇలా అయితే మా వైపు చేస్తారండి. ఇంకా ఏమన్నా చేస్తారనేది అయితే నిజంగా తెలీదు. మీ వైపు ఏమన్నా డిఫరెంట్గా ఎలా అన్నా చేస్తారా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే అలా చేస్తున్నారనమాట. మా చెల్లి అయితే అసలు సింపుల్గా ఉండడానికి ఇష్టపడింది. ఇప్పుడు కూడా డ్రెస్ వేసుకుంటానంది, కాదని <laughs> చీర కట్టించారు మా వదిన మా అత్త అయితే కట్టుకోవాల్సిందే అనేసి. ఇంకా మంగళసూత్రానికి పసుపు కుంకుమ అలా పెడుతున్నారనమాట. అసలు ఇంకా పెట్టిన తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకోవాలి ఇంకా మా మరిది గారి దగ్గర. అలాగే పెద్ద ముత్తైదులు వచ్చారు కదా, వాళ్ళందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. చూడండి ఎలా చేస్తుందో. ఇంకా నేనైతే కొంచెం సపోర్ట్ వెళ్ళాలి కదా, అందుకనే అలా చేశాను. ఇంకా ఇక్కడ జోక్ అంటే ఏంటంటే, నేను డ్రెస్ వేసుకొచ్చాను కదా, దాని మీద దుపట్టా కూడా కొత్త ఇంటి దగ్గర మర్చిపోయాను అనమాట. మా పిన్ని వాళ్ళందరూ అలా తీసుకోమన్నారు, మా వదిన ఏముంది దీంట్లో తప్పు అని నేను అలా తీసుకున్నాను, జస్ట్ జోక్ అనమాట. నేను తీసుకున్నానని చెప్పి మా హద్విక్ కూడా చూడండి ఎలా పడుతున్నాడు, చాలా ఫన్నీగా అనిపించింది. మా పిన్ని అయితే ఇంకా ఇవ్వమంది పండ్లు తీసుకొని అంటే అసలు చాలా ఫన్నీగా అయితే జరిగిందనమాట. దీని తర్వాత మేము వసంతాలు ఆడతామన్నమాట. నాకు కూడా అలాగే చేసాం, సేమ్ మా చెల్లికి అలాగే చేసామన్నమాట. వసంతాలు ఆడడం చాలా ఫన్నీగా జరిగింది. ఈ విధంగా చూడండి.
మా మరిది గారు, మా వారు, మా వదిన ఉంది కదా, మా అత్త వాళ్ళ అమ్మాయి, వాళ్ళ ముగ్గురు ఒకటి, మేము ముగ్గురు ఒకటి అనమాట. ఇంకా మమ్మల్ని మామూలుగా ఆడుకోలేదు. ఇంకా పసుపు అదంతా అయితే ఫుల్గా, అంటే పసుపు కొట్టినప్పుడు ఉంది కదా, దాంతో అయితే వసంతం స్టార్ట్ చేసాం. ఇంకా మా వారు వచ్చి ఇంకా అన్ని కలర్స్ అన్నీ తీసుకొచ్చారు. అప్పుడు ఇంకా ఫన్నీగా జరిగిందనమాట. అసలు ఎంత ఫన్ అంటే ఇలా ఆడుకుంటూ ఆడుకుంటూ తెలియకుండానే చాలా వరకు టైం అయితే అయిపోయింది. ఇంకా ఇల్లంతా రచ్చ రచ్చ చేయడం ఎందుకు, అక్కడ క్లీనింగ్స్ ఎందుకని క్లీనింగ్ చేసేటప్పటికి ఓపిక లేదు. ఇంకా ఆ తర్వాత క్లీనింగ్ కూడా చూపిస్తాను. మా వదిన దొరికితే చాలు ఫుల్గా రాసేస్తుంది. మా మరిది గారు, మా వారు మా మీద ఎప్పుడు దొరుకుతామా అని నీళ్ళు అనమాట వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు శుభ్రంగా నీళ్ళని, పసుపు నీళ్ళు, కలర్స్ అలాగా అలా మొత్తం వేసేస్తున్నారు. మా చిన్నాడు ఆనందం చూడండి ఇక్కడ ఎలాగా తడిచిపోయాడు. వాడు కూడా పైపు పెట్టేసుకుంటున్నారు మా మరిది వాళ్ళు, నిన్ను మా వారు. చూడండి అదిగోండి మా వదిన ఎలా వేసిద్దంటే అసలు అలా చేస్తుందన్నమాట. ఎంత ఫన్నీగా జరిగిందంటే బాగా ఆడుకుంది. మేమంటే కొంచెం ఇది కానీ మా చెల్లి ఉంది కదా, మా పిన్ని, దాన్ని మా వారు చూడండి నాకు అసలు ఎలా రాసేశారో మామూలుగా కాదు. మా చెల్లిని నన్ను మా వారు మామూలుగా పట్టుకోవాలా. ఇంకా మా మరిది గారు అంటే కొంచెం కొత్త కదా, ఆయన కొంచెం దూరం నుంచి వేస్తున్నారనమాట. ఇంకా ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.